అంటే బిగ్ బాస్ కోసం నిరాహార దీక్ష కూకున్న యువకుడు, ఒక కూలి కూలి పని చేసుకునే యువకుడు. రండి అయ్యా అడుగుదాం.
ఏమడుగుతావు?
అన్న, మీరు బిగ్ బాస్ పోవాలని ఎందుకు అనుకుంటున్నారు? ఆ?
బిగ్ బాస్ పోయి ఆడాలని, బిగ్ బాస్ పోవాలని కోరిక.
గట్టిగా చెప్పు. ఆ? బిగ్ బాస్ పోవాలని ప్రతి ఒక్కరు పోటీ పడుతున్నారు. ఇందులో ఒక కూలి బిడ్డగా వస్తున్నావు, సంతోషం కాదనం. కాకపోతే ఈ పోటీలో నిన్ను తీసుకుంటారని అనుకుంటున్నావా?
అడగడం మన అడగడం మన ధర్మం.
ఆ? ఇప్పుడు బిగ్ బాస్ పోతావా?
అన్న కాన్ఫిడెన్స్ గా మాట్లాడు, మనం కాన్ఫిడెన్స్ గా మాట్లాడు.
నేను కూడా ఫుల్ సపోర్ట్ చేస్తా. కాన్ఫిడెన్స్ నీకు ఏం కావాలి, ఏం కథ, ఎందుకు కూకున్నావు అనేది నువ్వు మొత్తం కక్కి.
ఏం కక్కాలి? ఏం కక్కాలి?
నీకు సపోర్ట్ కావాలంటే నీకు మ్యాటర్ మొత్తం చెప్పేసి
ప్ర- ప్రతి సీజన్ లో కామన్ మ్యాన్ కి అవకాశం ఇస్తున్నారు.
గట్టిగా చెప్పు.
ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ కి నాకు అవకాశం ఇవ్వాలని వచ్చాను.
ఆ మీరు ఏం పని చేస్తుంటారు?
సినిమా చేస్తారు ఖాళీగా ఉన్న టైంలో.
అట్లానా? ఒక కూలీ బిడ్డ ఇప్పుడు ఇంతకు ముందర రైతు బిడ్డ ఛాయిస్ ఇచ్చిండ్రు, చూసిండ్రు కదా రైతు బిడ్డ ఎట్లా చేసింది ఏం కథ అందరికి తెలిసే తెలుసు. ఒక కూలి అడ్డా మీద పనులు చేసుకునే ఒక కూలి, ఒక మాలు కలిపే ఒక కూలి, ఏడబడితే ఒక ఇండ్లలో పని చేసిన ఒక కూలీని బిగ్ బాస్ కు పంపిస్తారా లేదా? ఒకసారి మీ సపోర్ట్ ఉందా లేదా కామెంట్ చేయండి.